Good morning. Sit down all of you. నాది పీజీ కంప్లీటెడ్. నేను మీకు ఆర్ట్ టీచర్గా నియమితురాలయ్యాను. ఈరోజు నేను మీకు క్లాస్ తీసుకోబోతున్నాను. ముందుగా మీరు ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్, ఓకే? ప్రతి ఒక్కరికి బొమ్మలన్నా, బొమ్మలతో చిన్న పిల్లలకే కాదు, మనకు కూడా పెద్దవాళ్ళ బొమ్మ వేయాలని ఇంట్రెస్ట్ మనకు కూడా ఉంటుంది, పిల్లలకే కాకుండా. అవునా కాదా? డ్రా చేసుకుందాం, ఓకేనా? చిన్నప్పుడు మా మిస్ మాకు ఒక చిన్న బొమ్మ గీసింది. అది దానివల్ల ఇంట్రెస్ట్ అనేది పిల్లలకి ఎలా వస్తుంది అనేది నేను మీకు చెప్పబోతాను చెప్పబోతున్నాను. ఫస్ట్ చిన్న పిల్లలు అనుకోండి, ఫిఫ్త్ క్లాస్ అంటే మీకు ఇది ఇంతేనా అనిపిస్తుంది. ఇంట్రెస్ట్ కలిగించే ఒక మెథడ్ ఏంటి అంటే జస్ట్ సింది, వరదలు వచ్చాయి, అమ్మ స్కూల్కి వెళ్ళమంది, రెండు వేడి వేడి పూరీలు చేసింది. స్కూల్లో మాస్టర్ త్రీ త్రీ ఎంత అన్నాడు, నేను సిక్స్ అన్నాను, రైట్ వేశాడు, ఇంటికి వెళ్ళమన్నాడు. జస్ట్ పిల్లలకి మనం ఇంట్రెస్ట్ కలిగించడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్నట్టు. నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతా పిల్లలు, దానికి మీరు నాకు సమాధానం చెప్పాలి. మీకు ఇష్టమైన పండగలు ఏవైనా ఒక ఐదు పేర్లు చెప్పండి. మన హిందూ ధర్మం సాంప్రదాయ ప్రకారము మనం బాగా ఫ్యామిలీస్ అన్ని కలుపుకొని చేసుకునేటటువంటి పండగలేవో ఒక ఐదు పేర్లు చెప్పండి. ఓకే, ఎస్, దీపావళి మనకు అందరం కేదారేశ్వర వ్రతము చేసుకుంటాము. దీపావళి రోజు మనము ఈవినింగ్ టైంలో ఏం చేస్తాం? ఎస్, దీపాలని వెలిగిస్తాము, వ్రతం చేసుకుంటాము. ఇలా దీపాలను ఇంటిని మొత్తం సుందరంగా విద్యుత్ దీపాలతో కానీ చిన్న చిన్న అయితే దీపము, ఓకేనా? చెప్తా, మీరందరూ వేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మీ బుక్స్ ఓపెన్ చేసి నేను చెప్పినట్టు డ్రా చేయండి, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఓకేనా? స్టెప్లో తర్వాత ఇదే హాఫ్ సర్కిల్ని ఏం చేయాలి, మిడిల్లో ఇట్లా లాగా తీసుకోవాలి, యూజ్ చేయవచ్చు.
ఇలా షేడింగ్స్ కూడా ఇచ్చేసి,
సైలెన్స్.
ఓకేనా? వేస్తున్నారా మీరు? మీకు ఇలాంటి ఒక దీపాన్ని నేను ఇంట్లో తయారు చేసా. మీరు ఏం చేయాలి అంటే ఇలా దీపాన్ని ఒకటి కానీ రెండు కానీ అలా మీకు ఎన్ని నచ్చితే అన్ని మంచి మంచి కలర్ఫుల్గా దీపాన్ని. పరబ్రహ్మ స్వరూపం. మన హిందూ సాంప్రదాయం ప్రకారము భగవంతునికి మనం డైలీ కూడా ఏంటిది దీపారాధన చేసుకుంటాము. అట్లా దీపానికి చాలా గొప్ప ప్రాశస్తి ఉన్నటువంటి మన హిందూ ధర్మం ప్రకారము చాలా గొప్పది దీపం, పరబ్రహ్మ స్వరూపము. ఒక సామెత చెప్పా చెప్తా అని మీకు చెప్పా కదా పిల్లలు, ఏంటి అంటే పోల్చారు. ఎందుకు పోల్చారు అంటే ఇల్లాలు అనేటటువంటి ఒక మంచి ఇల్లాలు ఇంటిని ఎంత బాగా చక్కబెట్టుకుంటుందో ఇంటి మొత్తం కలకలలాడుతూ పోల్చడం జరిగింది. ఇంకొకటి నేను చెప్తాను, తల్లి బిడ్డకి జన్మని ఇవ్వడాన్ని ఒక దీపంతోని పోల్చి చెప్పడం జరిగింది. ఏంటి అంటే తల్లి తన ఒంటిలోని సత్తువ మొత్తం, సత్తువ అంటే ఏంటిది, బలాన్ని మొత్తం ఒంటిల సత్తువ వత్తిగా చేసి నెత్తుటి చుక్కలు చమురుగా పోసి పసిబిడ్డలోన ప్రాణదీపాన్ని వెలిగించబూనినాదే నీ ఉసురు ఎల్లిపోతున్నగాని. ఎంత గొప్పగా రాశాడంటే అది చదివినప్పుడల్లా కూడా నా చెవుల్లో అమృతం పోసుకున్నట్టు అనిపిస్తుంది, అంత ఆనందం అనిపిస్తుంది విన్నా కొద్దీ. తల్లి తన ఒంటిలోని సత్తువని బలాన్ని అంతా కూడా ఒక వత్తిలాగా చేస్తుంది. వత్తిలాగా చేసి బిడ్డకి నెత్తుటి చుక్కలని, తన రక్త మాంసాలని ఒక నెత్తుటి చుక్కలను నూనెగా చమురుగా ఇందులో పోసి పసిబిడ్డలోన ప్రాణదీపాన్ని వెలిగిస్తుంది, తన బిడ్డకి జన్మనిస్తుంది. ఇంత గొప్ప వర్ణన దీపంతోని పోల్చారు కాబట్టి. ఓకే అమ్మా, ఇంతటితో నా క్లాసు అయిపోయింది. రేపు మీరందరూ కూడా ఏం చేయాలంటే మీకు ఇష్టం వచ్చినటువంటి రంగులతోని చక్కటి దీపాలని రాసుకొని డ్రా చేసుకొని తీసుకొని రండి. ఓకేనా? Thank you madam.